హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, బ్యాంక్ అకౌంట్ ఉన్న వారందరికీ కూడా మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక మినిమం బ్యాలెన్స్లపై కూడా ఆర్బీఐ బ్యాంకులకు షాకిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక నుంచి కొత్త ఛార్జీలు, కొత్త రూల్స్ కూడా రాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఇక వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇప్పటి వరకు కొన్ని బ్యాంకులు ఖాతాలో కనీస బ్యాలెన్స్ లేకపోతే పెద్ద మొత్తంలో జరిమానాలు వేస్తున్నాయి. ఖాతాలో ఉన్న డబ్బు కంటే ఎక్కువగా ఛార్జీలు తీసేసి ఖాతాలో మైనస్లోకి వెళ్ళిపోయేలా బ్యాంకులు చేశాయి. ఆ తర్వాత డబ్బు వేసే వరకు కస్టమర్లను చెల్లించని వారేలా చూపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులపై ఆర్బీఐ దృష్టి పెట్టి తాజాగా స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. ఇక గతంలో చాలా బ్యాంకులు ఒకే విధంగా వ్యవహరించేవి. ఖాతాదారులు పొదుపు ఖాతాలో కనీస బ్యాలెన్స్ ఉంచకపోతే 100 నుంచి 500 వరకు జరిమానా విధించేవి. ఇక ఖాతాలో డబ్బు లేకపోయినా ఆ జరిమానా ఛార్జీలను డెబిట్ చేసి ఖాతా మైనస్లోకి వేస్తున్నాయి. అలా ఖాతాలో నెగటివ్ బ్యాలెన్స్ చూపిస్తూ తర్వాత ఖాతాదారు డబ్బు వేయగానే ముందుగా ఆ ఛార్జీలను తీసేసే విధంగా వ్యవహరించటం జరుగుతుంది. ఇక ఈ విధానం వల్ల డబ్బు లేని వారిపై మరింత భారం పడుతుంది. తర్వాత డిపాజిట్ చేయగానే ఆ డబ్బు జరిమానాలకు పోయేది. ఇది చిన్న ఆదాయ వేతనులు, అలాగనే వృద్ధులు, విద్యార్థులపై దారుణ ప్రభావం చూపుతుంది. ఇక ఆర్బీఐ ఇదే విషయాన్ని గుర్తించి ఇలా చెప్పింది. బ్యాంకులు కనీస బ్యాలెన్స్ లేకపోతే జరిమానా విధించవచ్చు, కానీ ఖాతాలో ఉన్న మొత్తాన్ని దాని డబ్బులు తీసుకోకూడదు. ఖాతా బ్యాలెన్స్ నెగటివ్ చేయరాదు. ఇక ఈ నియమం చాలా స్పష్టంగా చెబుతుంది. ఇక ఖాతాలో డబ్బు ఉన్నంత వరకు మాత్రమే జరిమానా కట్ చేయాలి. ఖాతాలో ఏమీ లేకపోతే జరిమానా విధించకూడదు. ఖాతా మైనస్లోకి పోకుండా జాగ్రత్త పడాలి అని సూచించినట్లుగా తెలుస్తుంది ఆర్బీఐ. ఇక ఈ మార్గదర్శకాలు చిన్న వేతనాలు పొందేవారికి, ఉద్యోగం లేని యువతకు, వృద్ధులకు మరియు విద్యార్థులకు ఆర్థిక భారం లేకుండా కాపాడతాయి. బ్యాంకులు ఛార్జీలు కట్ చేసి ఖాతాదారుల డబ్బును తగ్గించే అవకాశాన్ని తగ్గిస్తాయి. ఇది ప్రతి ఒక్కరికి బ్యాంకింగ్ సేవలు అందుబాటులో ఉండేలా చేయటంలో సహాయపడుతుంది. అంటే ఫైనాన్షియల్ ఇన్క్లూజన్ అనే లక్ష్యం వైపు ఇది ఒక మంచి అడుగు అవుతుంది. అందరికీ బ్యాంకు ఖాతా ఉండేలా ఉపయోగపడేలా చేస్తుంది. ఇక ఎప్పటి నుంచి మనం ఏం చేయాలో తెలుసుకుందాము. మీ ఖాతాలో కనీస బ్యాలెన్స్ లేకపోయినా బ్యాంకు ఛార్జీలు వసూలు చేసినట్లయితే బ్యాంకుకు ఫిర్యాదు చేయండి. ఇక సమాధానం రాకపోతే ఆర్బీఐ కంప్లైంట్స్ పోర్టల్లో ఫిర్యాదు పెట్టండి. ఇక మీ ఖాతాలో ఉన్నంత మొత్తానికంటే ఎక్కువగా డెబిట్ అయి ఉంటే మీకు డబ్బు తిరిగి చెల్లించే అవకాశం కూడా ఉంది. ఉదాహరణగా మీ ఖాతాలో 40 మాత్రమే ఉంది. కనీస బ్యాలెన్సు జరిమానా 100. బ్యాంకు 40 లోపలే జరిమానా తీసుకోవాలి, లేదా ఎలాంటి ఛార్జీ లేకుండా ఉండాలి. కనీస చట్టబద్ధంగా బ్యాంకు 100 జరిమానా వేసి మీ ఖాతాను 60 రూపాయల్లోకి మార్చలేరు. ఇక ఈ రూల్స్ సాధారణ పొదుపు ఖాతాల మీద వర్తిస్తాయి. జన్ధన్ ఖాతాలు, ప్రాథమిక పొదుపు ఖాతాలు వంటి ఖాతాలు కూడా ఇందులో చేరతాయి. బ్యాంకు జరిమానా వెయ్యాలని భావిస్తే ఖాతాదారుడికి ముందే సమాచారం ఇవ్వాలి. వాట్సాప్ మెసేజ్ లేదా ఈమెయిల్ ద్వారా, యాప్ నోటిఫికేషన్ ద్వారా చెప్పాలి. ఖాతాలో డబ్బు ఉన్నప్పుడే జరిమానా తీసుకోవాలి.
ఇక బ్యాంకులు ఈ నియమాలను పాటించకపోతే ఖాతాదారులు ఆర్బీఐ కన్జ్యూమర్ గ్రీవెన్స్ కాల్ లేదా ఎస్ఎంఎస్ పోర్టల్లో ఫిర్యాదు చేయవచ్చు. బ్యాంకులు మరిన్ని రకాల ఛార్జీలు వసూలు చేస్తాయి అంటే, ఇక మినిమం బ్యాలెన్స్ జరిమానా కంటే ఇంకో ముఖ్యమైన ఛార్జీలు కూడా వసూలు చేస్తుంటాయి. ఏటీఎం వాడకం మీద ఛార్జీలు, అలాగే చెక్ బౌన్స్ ఫీజులు, మెయింటెనెన్స్ ఛార్జీలు, ఇలాంటి రకమైన ఫీజుల గురించి ఖాతాదారులకు ముందుగానే తెలియచేయాలి. ఇక మీరు మీ ఖాతాను ఎలా రక్షించుకోవాలో తెలుసుకుందాము. నెలకు ఒక్కసారైనా స్టేట్మెంట్ చెక్ చేయండి. బ్యాంకు నుంచి వచ్చే మెసేజ్లు, నోటిఫికేషన్లు గమనించండి. ఏదైనా అనుమానాస్పద డెబిట్ ఉంటే వెంటనే బ్రాంచ్కి వెళ్ళి కలవండి. ఇకపై మీ ఖాతాలో డబ్బు లేకపోయినా జరిమానా పేరుతో మైనస్ బ్యాలెన్స్ చూపించడాన్ని ఆర్బీఐ అడ్డుకుంది. మీ హక్కులు తెలుసుకొని అవసరమైనప్పుడు వాటిని ఉపయోగించుకోండి.